చిన్న పిల్లలు ఈ భోజనం తినలేక చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. పురుగుల అన్నంతో విద్యార్థులు తినలేక అన్నాన్ని బయటపడేస్తున్న దుస్థితి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో నెలకొని ఉంది. ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత డొక్కా సీతమ్మ గారి పేరుతోటి ఆమె అందరి ఆకలి బాధలు తీర్చిందనే పేరుతోటి డొక్కా సీతమ్మ పేరు పెట్టారు. కానీ పేరు పెట్టినంత ఇంట్రెస్ట్ ఈరోజు పేరు మీద ఉన్నంత ప్రేమ ఈరోజు విద్యార్థులకి నాణ్యతతో భోజనం అందించాలనే ప్రేమ అభిమానం ఈ ప్రభుత్వానికి లేదు. అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేదనేది ఈ 8 నెలల కాలంలో విద్యార్థులకు అర్థమైపోయింది. మీరు పెడుతున్న మధ్యాహ్న భోజన పథకం ఈరోజు తినలేక సుమారు 50% మంది విద్యార్థులు ఈ భోజనాన్ని తినలేని ఒక దుస్థితిలోకి ఈరోజు ప్రభుత్వం ఉన్నదంటే ఎంత దారుణంగా ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని మీరు నిర్వహిస్తున్నారో మాకు అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలిస్తే ఎంత దారుణంగా విద్యార్థులు తినలేక ఇంటి దగ్గర నుంచి లంచ్ బాక్సులు తెచ్చుకుంటున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో మధ్యాహ్న భోజన పథకం మీద చాలా ఇంట్రెస్ట్ పెట్టారు. జగనన్న గోరుముద్దగా దాన్ని పేరు పెట్టుకొని విద్యార్థులకి చాలా నాణ్యతమైన భోజనాన్ని అందించారు. ఏ రోజు ఏ వారం ఏమి భోజనం పెట్టాలో విద్యార్థులకు ఒక మెనూ చార్టును రూపొందించి సోమవారం నుంచి శనివారం వరకు విద్యార్థులకు అందిస్తున్న భోజనం దాని మీద ఏ రోజు ఏం పెట్టాలో, వారానికి ప్రతిరోజు కోడిగుడ్డు పెట్టాలి, రాగి జావా, చిక్కి ఇలా పెట్టాలి అని జగనన్న గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 5 ఏళ్ల కాలంలో బ్రహ్మాండంగా దాన్ని నాణ్యతతోటి అందించారు. దీన్ని మానిటరింగ్ చేయడానికి కమాండ్ కంట్రోల్ సెంటర్ని పాఠశాల విద్యాశాఖ కమిషనరేట్లో ఏర్పాటు చేసి విద్యార్థులు ఎంతమంది భోజనం తింటున్నారు, ఎంత క్వాలిటీ ఇస్తున్నారని విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో మధ్యాహ్న భోజన పథకాన్ని బ్రహ్మాండంగా నిర్వహించారు. దాని మీద పిల్లల ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. ఉపాధ్యాయులు అప్లోడ్ చేసే వాళ్ళు ఈరోజు ఎంతమంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వ పాఠశాలలో ఎన్ని లక్షల మంది భోజనం చేశారనే ఫీడ్బ్యాక్ కమాండ్ కంట్రోల్ సెంటర్కి అందేది. కానీ ఈ 8 నెలల కూటమి పాలనలో కమాండ్ కంట్రోల్ సెంటరు లేదు, ఎంతమంది భోజనం చేస్తున్నారనే వివరాలు ప్రభుత్వం దగ్గర లేదు. కానీ టీచర్లు మాత్రం, ఉపాధ్యాయులు మాత్రం ఫీల్ గుడ్ యాప్లో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నామని టీచర్లతోటి ప్రభుత్వమే యాప్లో అప్లోడ్ చేయించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో 7,244 కోట్ల రూపాయలు ఏకంగా జగనన్న గోరుముద్దకి నిధులు కేటాయించారు. కానీ కూటమి ప్రభుత్వం గతంలో 450 కోట్లు మాత్రమే కేటాయించింది. అత్యంత నాసిరకంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఈ మధ్యాహ్న భోజనాన్ని, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని తినలేక చాలా మంది అవస్థలు పడుతున్నా కానీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదు. గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 16 రకాల పదార్థాలతో భోజనాలు పెట్టేవారు. ఫోర్టిఫైడ్ సార్టెక్స్ భోజనాన్ని అందించారు. కానీ ఈరోజు ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యం కానీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏజెన్సీలు కానీ మొత్తం ఈ ప్రభుత్వం 8 నెలల కాలంలో ఏజెన్సీలను మార్చివేసి సుమారు 40,000 మంది సహాయకుల్ని తొలగించిన దుస్థితి రాష్ట్రంలో ఉంది. మీ ప్రభుత్వం అధికారం చేపట్టాక 40,000 మంది సహాయకుల్ని మార్చేసి మధ్యాహ్న భోజన పథకంలో అందరినీ తొలగించి వేసి నాణ్యత లేకుండా ఏమాత్రం విద్యార్థులకి క్వాలిటీ భోజనం అందించకుండా వ్యవహరిస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి లేదనేది మనకి అర్థమవుతా ఉంది. ఇందులో మధ్యాహ్న భోజన పథకంలో పిఎం పోషణ్ నిధులు 60:40 కేంద్రము రాష్ట్రము భరించాలి. ప్రతి విద్యార్థికి ఇస్తున్న నిధులు కూడా 9 రూపాయల 29 రూపాయలు ప్రభుత్వం పెంచింది కేంద్ర ప్రభుత్వం. మరి పెంచిన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి టంచన్గా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం ఎందుకు కూటమి ప్రభుత్వం నాణ్యతతోటి భోజనం అందించలేకపోతుంది? అయ్యా లోకేష్ గారు, మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరు విద్యాశాఖ మీద దృష్టి పెట్టకుండా రాష్ట్రంలో అన్ని శాఖల్ని మీ అదుపులో ఉంచుకొని, మీ నియంత్రణలో ఉంచుకొని మీరు ఒక షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకనే విద్యాశాఖ ఈరోజు అధోగతి పాలవుతా ఉంది. చాలా నాణ్యత లేకుండా విద్యాశాఖను మీరు నిర్వహిస్తా ఉన్నారు. మీకు విద్యాశాఖ మంత్రిగా పనిచేసే నైపుణ్యము లేదు, మీకు ఆ హక్కు లేదనేది మేము భావిస్తా ఉన్నాం. మీరు తక్షణమే రాజీనామా చేయాలని మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తా ఉంది. రాష్ట్రంలో విద్యార్థులు మొత్తం విద్యాశాఖని గాలికి వదిలేసిన మీరు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్ని అజమాయిషీ చేస్తున్న తీరు చూస్తుంటే ఈరోజు విద్యాశాఖలో ఏం జరుగుతుందో అనేది తెలియని ఒక దుస్థితిలో ఇటు తల్లిదండ్రులు అటు విద్యార్థులు ఉన్నారు. ఈ ప్రభుత్వం అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకంలో నాసిరకం భోజనం పెట్టడం వల్ల తల్లిదండ్రులు కూడా విద్యార్థులకి లంచ్ బాక్సులు పెట్టి స్కూల్స్కు పంపిస్తున్న పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 93% మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం జగనన్న గోరుముద్ద బ్రహ్మాండంగా తినేవాళ్ళు. విద్యార్థులు తిన్న తర్వాత ఫీడ్బ్యాక్ను కూడా ప్రభుత్వానికి నివేదికల రూపంలో అందించేవాళ్ళు. ఈ ప్రభుత్వం అధికార 8 నెలల కాలంలో పాలనా కాలంలో భోజన తీరు ఎలా ఉంది, నాణ్యత ఎలా ఉంది, విద్యార్థులు బాగా తింటున్నారా, విద్యార్థులకు బాగా భోజనం పెడుతున్నారా అనే ఒక ఫీడ్బ్యాక్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అనంటే ఎంత దుర్మార్గంగా ఈ పాలన విద్యార్థులకి అందిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం చెబుతున్న దానికి చేస్తున్న దానికి ఏమాత్రం పొంతం లేదనేది మనకు అర్థమవుతా ఉంది. జగనన్న గోరుముద్ద విద్యార్థులకి గత 5 ఏళ్లలో చాలా ఇష్టంగా నాణ్యతగా ఉన్న భోజనాన్ని తిని విద్యార్థులు తల్లిదండ్రులు ప్రభుత్వం స్వయం సహాయకులు లేకపోతే ప్రభుత్వం గ్రూపుల్లో ఈ ఏజెన్సీ గ్రూపుల్లో ఉండే వాళ్ళు స్వయం సహాయక గ్రూపుల్లో ఉన్న వాళ్ళతోటి భోజనాన్ని వండించి విద్యార్థులకు నాణ్యతతో జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 40,000 మందిని తొలగించి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నా జగనన్న గోరుముద్ద డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి కంపేర్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి పాలన అత్యంత దుర్మార్గంగా ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న చిన్నారులు, చిన్న పిల్లలకి మధ్యాహ్న భోజనాన్ని నాసిరకంగా అందించే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. నిధులు ఇవ్వకుండా, నాణ్యత పరిశీలించకుండా, దాని మీద మానిటరింగ్ లేకుండా, నియంత్రణ లేకుండా పాఠశాల విద్యాశాఖ ఏం చేస్తుందో తెలియని ఒక దుస్థితిలో ఉంది. పాఠశాల విద్యాశాఖని నియంత్రించాల్సిన విద్యాశాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారో తెలియడం లేదు. పేరు మార్చడంలో చేసిన కృషిని ఉప ముఖ్యమంత్రి గారు మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్న తీరు మీద, నాణ్యత మీద ఏమాత్రం దృష్టి సారించకుండా వ్యవహరిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మధ్యాహ్న భోజన పథకం వల్ల విద్యార్థులు భోజనం చేయలేక రాష్ట్రంలో ముఖ్యంగా రూరల్ బ్యాక్గ్రౌండ్లో గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్న విద్యార్థులకి ఏమాత్రం క్వాలిటీ లేకుండా భోజనం అందిస్తున్న తీరు చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల నిర్వహణని ప్రభుత్వం గాలికి వదిలేసింది. సుమారు 40 లక్షల మంది విద్యార్థులు భోజనం చేయలేక ఇంటి దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకొని తింటున్న దుస్థితి ఉంది. 93% మంది విద్యార్థులు గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో భోజనం చేశారంటే క్వాలిటీగా ఎంత క్వాలిటీ తోటి మధ్యాహ్న భోజనాన్ని జగనన్న గోరుముద్దను నిర్వహించారో మనం అర్థం చేసుకోవచ్చు. పిన్ టు పిన్ ఈరోజు ఉపాధ్యాయులు అప్లోడ్ చేసే దగ్గర నుంచి ఈ విద్యార్థుల ఫీడ్బ్యాక్ తీసుకునేంత వరకు కూడా గత జగన్మోహన్ రెడ్డి గారు మానిటరింగ్ చేస్తే ఆ పాలనలో ఈరోజు ఎటువంటి మానిటరింగ్ లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. చాలా దుర్మార్గంగా వండే వాళ్ళు కానీ వడ్డించే వాళ్ళు కానీ వీళ్ళందరినీ ఈ ప్రభుత్వంలో తొలగించి దీన్ని నాసిరకంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. 8 నెలల పాలనా కాలంలో అమ్మఒడి ఇవ్వలేదు, విద్యా దీవెన ఇవ్వలేదు, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు, యూనివర్సిటీల్లో ఉన్న వైస్ ఛాన్సలర్ పోస్టులు భర్తీ చేయలేదు, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ నియామకాలు చేయడం లేదు. మొత్తం విద్యారంగాన్ని కుదేలు చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో, ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఒక భయాందోళనలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం విద్యాశాఖని ఏమాత్రం పట్టించుకోకుండా, అభివృద్ధి చేయకుండా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే చాలా దుర్మార్గంగా తల్లిదండ్రులు ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. జగనన్న గోరుముద్దని పేరు మార్చి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా మార్పు చేసిన ఈ ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని అత్యంత నాసిరకంగా నిర్వహిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైంది. చిన్న పిల్లలు తినే భోజనాన్ని కూడా మీరు అవినీతి అక్రమాలు చేయడంలో కూడా సిద్ధహస్తులుగా ఉన్నారు. రేషన్ సరుకులు కూడా ప్రభుత్వ పాఠశాలకి మధ్యాహ్న భోజనానికి ఇవ్వాల్సిన సరుకులను కూడా చాలా గోల్మాల్ చేస్తా ఉన్నారు. అవినీతి అక్రమాలు పాల్పడతా ఉన్నారు. కింది నుంచి పై వరకు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి విద్యార్థుల మీద ప్రేమ లేదు, అభిమానం లేదు.
ఏమీ లేకుండా వ్యవహరిస్తున్న తీరు చాలా దుర్మార్గంగా ఉంది. ఇప్పటికైనా మధ్యాహ్న భోజన పథకాన్ని గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 93% మంది విద్యార్థులు ఎంత ఇష్టంగా తినేవాళ్ళో అంత ఇష్టంగా తినే విధంగా ప్రభుత్వం క్వాలిటీతో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సరుకుల దగ్గర నుంచి వంట వండే వాళ్ళ వరకు కూడా దీన్ని పటిష్టంగా నిర్వహించాలి. పేరు మార్చిన దాని మీద మీరు ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నారో దీన్ని క్వాలిటీగా నిర్వహించే తీరు కూడా మీరు అంత ఇంట్రెస్ట్గా తీసుకొని నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం 8 నెలల కూటమి పాలనలో సకల వ్యవస్థలను మొత్తం డ్యామేజీ చేసి డైవర్షన్ పాలిటిక్స్ తోటి వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే చాలా మంది తల్లిదండ్రులకు విస్మయం కలుగుతూ ఉంది. పాఠశాల విద్యాశాఖలో కూడా విద్యార్థులకు భోజనాలు పెట్టకుండా, నాణ్యతగా పెట్టకుండా మొత్తం అవినీతి అక్రమాలు జరుగుతూ ఉంటే మీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకే జగనన్న గోరుముద్దని పేరు మార్చినంత ఇంట్రెస్ట్ మీరు ఈ భోజనాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పటిష్టంగా అత్యంత నాణ్యతతోటి విద్యార్థులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ తోటి మా వైఎస్ఆర్ విద్యా సంఘం డిమాండ్ చేస్తూ ఉద్యమిస్తూ ఉంది. నారా లోకేష్ గారు తక్షణమే రాజీనామా చేయాలి. పాఠశాల విద్యాశాఖలో ఏం జరుగుతుందో ఆయన పరిశీలన చేయలేని ఒక దుస్థితిలో ఉన్నాడు. అన్ని వ్యవస్థల్ని అజమాయిషీలో పెట్టుకొని విద్యాశాఖని గాలికి వదిలేసిన నారా లోకేష్ గారు తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థుల తల్లిదండ్రులకి భయాందోళన కలగకుండా గత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పటిష్టంగా నాణ్యతగా విద్యార్థులకు ఎంత ఇష్టంగా నిర్వహించారో అదే రీతిలో మీరు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తూ, అది చేయకపోతే భవిష్యత్తులో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.